గణేష్ నిమజ్జన మహోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి సంబంధించి బనగానపల్లి మండలంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు చోటు చేసుకోకుండా ప్రశాంతంగా, అంగరంగ వైభవంగా జై బోలో గణేష్ మహారాజ్కి అన్న నినాదాలు మిన్నంటిన భక్తజన సందోహం సంబరాల మధ్య పూర్తి అయ్యాయి. ఈ ఏడాది కేంద్ర గణేష్ ఉత్సవ కమిటీ సంబంధిత బాధ్యులు టంగుటూరి సీనయ్య తదితరులు ప్రారంభం నుంచే ఇందుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ అవస తీసుకోవాల్సిన అవసరమైన చర్యలకు ప్రాధాన్యం ఇచ్చారు. ఈ గ ఈ ఏడాది గణేష్ ఉత్సవ ఉత్సవాల్లో గమనించాల్సిన అంశం, పట్టణంలో అక్కడక్కడ ఐదు రోజుల పాటు, అంటే గణేష్ మహోత్సవాలు నిర్వహించాల్సిన ఐదు రోజుల పాటు అక్కడక్కడ గణేషుని నామాలు నిరంతరం వినిపించేలాగా ఏర్పాట్లు చేశారు. మైక్ సెట్లనే రికార్డింగ్తో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆది నిర్వహణకు సంబంధించి ఆదిలోనే బనగానపల్లె తహసీల్దారు, అలాగే విద్యుత్ శాఖ అధికారులు, అగ్నిమాపక శాఖ అధికారులు, బనగానపల్లె సిఐ కృష్ణయ్య తదితరులు కేంద్ర గణేష్ ఉత్సవ కమిటీ బాధ్యులతో సమీక్షించారు. అవసరం మేరకు పూర్తి స్థాయిలో పటిష్టమైన చర్యలకు ప్రాధాన్యం ఇచ్చారు. అలాగే నిమజ్జనం జరిగే కైప చెరువు వద్ద కూడా పూర్తి స్థాయిలో అవసరమైన ఏర్పాట్లు తీసుకోవడం జరిగింది. మొత్తం మీద గణేష్ ఉత్సవాలు బనగానపల్లిలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఘనంగా నిర్వహించబడటంతో అటు అధికారులు, ఇటు కేంద్ర గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. మొత్తం మీద రెండు వేల ఇరవై నాలుగు గణేష్ ఉత్సవాలు, గణేష్ నిమజ్జన ఉత్సవ కార్యక్రమాలు బనగానపల్లి మండలంలో భక్తి శ్రద్ధలతో ప్రశాంత వాతావరణంలో భక్తుల భక్తి భక్తి శ్రద్ధలతో కూడిన ఉత్సాహం మధ్య ఘనంగా నిర్వహించారు.